పాత్రికేయ మిత్రులకు, నా సహచర దళిత విభాగానికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ముందుగా నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. దళిత వర్గంలో ఉండబడే యాభై తొమ్మిది ఉపకులాల మధ్య అసమానతలు ఉన్నాయని Justice Rajiv Ranjan mission commission సుప్రీంకోర్టుకు తెలపడం, ఎస్సీ వర్గీకరణ జనాభా నిష్పత్తి ప్రకారం వారి వారి ఉపకులాలకు అందాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా, అదేవిధంగా దళిత వర్గంలో ఉండబడే ఉపకులాలందరికీ రిజర్వేషన్ ఫలాలు వారి వారి జనాభాను బట్టి అందాలని అంబేద్కర్ స్ఫూర్తికి అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో కూటమి ప్రభుత్వం వర్గీకరణకు ఆర్డినెన్స్ తీసుకుని రావడం, దానికి క్యాబినెట్ ఆమోద ముద్ర వేయడం, దళిత సమాజం తరఫున రాష్ట్ర క్యాబినెట్కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఈ శుభ సమయంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా దళిత ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు, రాష్ట్ర క్యాబినెట్ అంతటికీ, మరీ ముఖ్యంగా ముప్పై సంవత్సరాల నుండి సామాజిక న్యాయం కోసం సుదీర్ఘ పోరాటం చేసిన మంద కృష్ణమాదిగ గారికి, సమాజ హితం కోరిన పెద్దలందరికీ తెలుగుదేశం పార్టీ దళిత విభాగం తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దళిత జాతి అంటే ఎంత ప్రేమ అభిమానమో, వారి పట్ల ఎంత గౌరవ మర్యాదలు ఉన్నాయో మనకి అనేక రుజువులు సాక్ష్యతాయి. మందా కృష్ణమాదిగ గారి నేతృత్వంలో హైదరాబాదులో సామాజిక న్యాయానికై ఒక బహిరంగ సభ జరిగితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముఖ్య అతిథులుగా ఆ సభకు రావడం, వర్గీకరణకు కట్టుబడి ఉన్నానని హామీ ఇవ్వడం, దళిత జాతి అంతటికీ నేను పెద్దన్న పాత్ర పోషిస్తానని నరేంద్ర మోడీ గారు చెప్పడం, మరి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ సాక్షిగా తన మాతృమూర్తిని మంద కృష్ణమాదిగ గారిని గుర్తు చేసుకుంటూ మరి నారావారి పల్లె నుండి మందా కృష్ణమాదిగ గారు తన తల్లి ఆశీర్వాదాన్ని తీసుకొని మెమోరాండం ఇచ్చి మాదిగల మహాపాదయాత్ర మొదలుపెట్టాడని అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు చెప్పటం, ఎమోషన్ అవడం, తన తల్లి దీవెనలు కూడా ఈ వర్గీకరణ విజయానికి తోడ్పడ్డాయని చెప్పటం వల్ల దళిత సమాజం పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఎంత ప్రేమ ఉన్నదో, ఎంత గౌరవం ఉన్నదో మనకి అర్థమవుతుంది. మరి మొట్టమొదటి నుండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణకు నేను కట్టుబడి ఉన్నానని, ఉంటానని ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాట ఎంఆర్పిఎస్ ఉద్యమంలో తన చిత్తశుద్ధిని, నిబద్ధతను ఉద్యమంతో పాటు కొనసాగిస్తూనే వచ్చాడు. దానిలో భాగంగానే తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యకాలంలో మాదిగా వాటి అనుబంధ కులాలకు సుమారు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు, ఆ రిజర్వేషన్ ఫలాలు కూడా దక్కాయని ఈ సందర్భంగా కూడా యావత్తు దళిత సమాజం గుర్తు చేసుకుంటుంది. అదే రీతిలో దళిత జాతిలో ఉండబడే యాభై తొమ్మిది ఉపకులాలకు, దళిత జాతిలో ఉండబడే యాభై తొమ్మిది ఉపకులాలకు ఎవరికి ఎక్కడ అన్యాయం జరగకుండా వారి వారి జనాభా నిష్పత్తిని బట్టి రిజర్వేషన్ ఫలాలు అందాలని చంద్రబాబు నాయుడు గారు సమాన స్థాయిలో పంపిణీ చేయించడం, ఆ విధంగా చర్యలు తీసుకోవటం కూడా మనం గమనించాలి. రెల్లి పన్నెండు ఉపకులాలతో ఉన్న రెల్లి సమాజానికి వన్ పర్సెంట్, పద్దెనిమిది ఉపకులాలతో ఉన్న మాదిగ సమాజానికి సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, ఇరవై తొమ్మిది ఉపకులాలతో ఉన్న మాల సమాజానికి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. ఇలా యాభై తొమ్మిది ఉపకులాలకు ఎక్కడ అన్యాయం జరగకుండా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రిజర్వేషన్ ఫలాలు అందించడం యావత్తు దళిత సమాజం హర్షించింది, ఆహ్వానించింది అన్న విషయాన్ని మేము గుర్తు చేస్తున్నాం. దాని కృతజ్ఞతగానే మేము ప్రెస్ మీటు పెట్టడం కూడా జరిగింది. ఇదే సమయంలో ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి యొక్క కుటిల వైఖరిని, ద్వంద్వ వైఖరిని కూడా దళిత సమాజం గ్రహిస్తూనే ఉంది. మరి ఎక్కడ దళిత కులాలందరికీ న్యాయం జరిగే విధంగా వర్గీకరణ విషయంలో జగన్మోహన్ రెడ్డి స్పష్టమైన వైఖరి ఇవ్వలేదు. ఇవ్వకపోగా కనీసం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించలేదు, కనీసం సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించలేదు. అటువంటి కుటిల వైఖరిని దళిత సమాజం గ్రహిస్తూనే ఉంది. దళిత సమాజం జగన్మోహన్ రెడ్డిని క్షమించే ప్రసక్తే లేదు. మరి రానున్న కాలంలో ఒక రిజర్వేషన్ ఫలాలు మాత్రమే కాకుండా దళిత జాతి ఉపకులాలన్నింటికీ తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేస్తున్నది. మొన్న బడ్జెట్ కేటాయించే విషయంలో, పదవులు పం పంపించే పంపిణీ విషయంలో దళిత సమాజానికి తెలుగుదేశం పార్టీ నలభై ఏళ్ల నుండి అన్ని విషయాలలో వెన్నుదన్నుగా ఉంది. మరి భవిష్యత్ కాలంలో తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం ప్రభుత్వానికి యాభై తొమ్మిది ఉపకులాలుగా ఉన్న దళిత సమాజం ఇప్పుడు, ఎప్పుడు, ఎల్లప్పుడూ రుణపడి ఉంటుందని, ఆ సమయాలలో తెలుగుదేశం పార్టీకి ఏ ఏ ఏ విధంగా కృతజ్ఞత చూపించాలో ఆ సమయాన్ని బట్టి దళిత సమాజం చూపిస్తుందని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, మరి మరొక మారు మరొక మారు కూటమి ప్రభుత్వానికి, యావత్తు సామాజిక న్యాయ ఉద్యమానికి అండగా నిలిచిన యావత్ సమాజానికి మరొకసారి ఎంఆర్పిఎస్ తరపున, మాలమహానాడు తరపున సంయుక్తంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.